What is private speech? Private ప్రసంగం అంటే ఏమిటి? What is private speech? Private ప్రసంగం అంటే ఏంటి? So Vygotsky theory of cognitive development, Vygotsky సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం లోపల మనకు భాషా వికాసాన్ని గురించి తెలియజేశారు. సో పిల్లలు సహజంగానే భాషను ఎందుకంటే కమ్యూనికేట్ అంటే భావాలను ఇతరులకు తెలియజేయడానికి, ఇతరుల భావాలను అవగాహన చేసుకోవడానికి మామూలుగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా వారు ఏమంటున్నారంటే సాంఘీకరణం చెందుతుందన్నారు. భాష అనేది కమ్యూనికేట్ చేస్తూ సాంఘీకరణం చెందుతుంది. అదేవిధంగా థింకింగ్కు ఒక టూల్గా ఉపయోగపడుతుంది అనేది వారి యొక్క సిద్ధాంతం. అయితే వారి సిద్ధాంతం లోపల మూడు ముఖ్యమైన అంశాలు చెప్పారు. ఒకటేమో సోషల్ స్పీచ్, సాంఘిక ప్రసంగం. రెండవది ప్రైవేట్ స్పీచ్, ప్రైవేట్ ప్రసంగం. మూడవది సైలెంట్ ఇన్నర్ స్పీచ్. మూడు ఈ రకంగా ఉంటాయి. ఇందులోపట పిల్లలు రెండు సంవత్సరాల వయసప్పుడు ఇతరులతో మాట్లాడుతుంటారు, దాన్ని సాంఘిక ప్రసంగం అన్నారు. రెండవది ఏంటంటే private speech. Private speech, private ప్రసంగం అంటే మూడు సంవత్సరాల వయసులో పిల్లలు తమలో తామే మాట్లాడుకుంటూ ఉంటారు. తమలో తామే మాట్లాడుకుంటుంటారు అంటే మనకు శబ్దం వినేస్తే కానీ వాళ్ళ దానిలో వాళ్ళే మాట్లాడుకుంటుంటారు, దాన్ని ప్రైవేట్ ప్రసంగం అంటారు. ఇది ఏంటంటే సంజ్ఞానాత్మక వికాసం లోపల చాలా తోడ్పడుతుంది అనేది వారి సిద్ధాంతంలో ఒక ముఖ్యమైన అంశం. ప్రైవేట్ ప్రసంగం అనేది కాగ్నిటివ్ డెవలప్మెంట్కు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చెప్తున్నారు వారి సిద్ధాంతంలో కూడా. అదేవిధంగా సైలెంట్ ఇన్నర్ స్పీచ్ అంటే మౌనంగా మాట్లాడడం. ప్రైవేట్ ప్రసంగం అంటేనేమో వారిలో మాట్లాడుతున్నట్టు మనకు బయటకు వినొస్తుంటుంది, గొనుక్కున్నట్టు ఉంటుంది. ఇది మూడు సంవత్సరాల వయసులో కూడా. సోషల్ స్పీచ్ ఏమో రెండు సంవత్సరాలు, ఇక సైలెంట్ ఇన్నర్ స్పీచ్ అనేది ఏడు సంవత్సరాల వయసులో జరుగుతుందని చెప్తున్నారు. సో ఈ విధంగా వారు వారి యొక్క భాషా వికాస సిద్ధాంతం లోపట లేదా భాషా వికాసం లోపట మూడు ఇంపార్టెంట్ అంశాలని చెప్పారు. ఒకటి సోషల్ స్పీచ్, సాంఘిక ప్రసంగం. రెండవది ఏంటి అంటే మామూలుగా ప్రైవేట్ ప్రసంగం లేదా ప్రైవేట్ స్పీచ్. మూడవది సైలెంట్ ఇన్నర్ స్పీచ్ అనేది నిశ్శబ్ద అంతర్గత ప్రసంగం అని చెప్పారు. సో ఇది మామూలుగా కీలకమైన అంశాలు. ఇందులోపట ఈ యొక్క సాంఘిక ప్రసంగం అనేది మూడు సంవత్సరాల వయసులో, ప్రైవేట్ ప్రసంగం అనేది మూడు సంవత్సరాల వయసు లోపట పిల్లల లోపట ఉంటుంది. తమలో తామే మాట్లాడుకుంటారు. అది సంజ్ఞానాత్మక వికాసంలో చాలా కీలకం. Cognitive development which leads to cognitive development. So thank you అండి. Thank you watch thank you for watching this short and kindly subscribe for our channel. Thank you thank you very much.